భారత ప్రజలు bullet train కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. వివిధ దేశాలలో జరుగుతున్నటువంటి ఈ బుల్లెట్ ప్రయాణాలు మన దేశంలోకి ఎప్పుడు రాబోతున్నాయి అనేటువంటి ఒక ఆశ అయితే అందరికీ ఉంది. ప్రస్తుతం సుదూర ప్రాంతాలకు రైల్లో ప్రయాణాలు చేయాలంటే ఒక్కోసారి రోజుల సమయం కూడా పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, హైదరాబాద్ నుంచి ఢిల్లీ వెళ్ళాలంటే చూడండి, 24 గంటల నుంచి 30 గంటల వరకు కూడా సమయం తీసుకుంటుంది. సో కేవలం గంట వ్యవధిలోనే 350 కిలోమీటర్ల వేగంతో దూసుకు వెళ్ళనుంది bullet train. దీంతో bullet train ఎప్పుడు వస్తుంది మన దేశంలో అని చాలామంది అడుగుతున్నారు, ఎదురు చూస్తున్నారు. ఈ తరుణంలో కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న bullet train గురించి తాజాగా ట్వీట్ చేశారు. గంటకు 320 కిలోమీటర్ల వేగంతో దూసుకు వెళ్లే bullet train ఎలా ఉండబోతుందో వివరిస్తూ ఓ వీడియోను షేర్ చేశారు. ఆ వీడియో సోషల్ మీడియాలో ఇప్పుడు తెగ వైరల్ అయిపోతుంది. ముంబై నుంచి అహ్మదాబాద్ మధ్య 508 కిలోమీటర్ల దూరాన్ని కవర్ చేసేటువంటి ఈ బుల్లెట్ రైలు గరిష్టంగా గంటకు 320 కిలోమీటర్ల వేగాన్ని అందుకోగలదని, ప్రయాణ సమయాన్ని కేవలం 2 గంటలకు తగ్గనుందంటూ కూడా ఇప్పటికే పలు నివేదికలు వెలుగులోకి వచ్చాయి. ఇక bullet train ట్రాక్ కోసం 24 రివర్ బ్రిడ్జిలు, 28 స్టీల్ బ్రిడ్జిలు, 7 పర్వత ప్రాంతాలలో టన్నెళ్లు, 7 సముద్ర మార్గాన 7 టన్నెళ్లు, 12 స్టేషన్ల నిర్మాణం జరుగుతోంది. మోడీ 3.0లో బుల్లెట్ రైలు కోసం వేచి ఉండండి అంటూ అశ్విని వైష్ణవ్ షేర్ చేసిన వీడియోలో ముంబై అహ్మదాబాద్ కారిడార్ నవంబర్ 2021 నుంచి bullet train నిర్మాణ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. మోడీ 3.0 అంటే వచ్చేటువంటి ఎలక్షన్లో గెలిచిన తర్వాత మూడోసారి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఇది అమల్లోకి వచ్చేస్తుంది, పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిపోతుంది అనేటువంటి ఒక ఇండికేషన్ ఆయన ఇస్తున్నారు. సో 2026 ఆగస్టులో పూర్తవుతుందంటూ కూడా మంత్రి ప్రకటించారు. సో రైల్వే శాఖ కార్యకలాపాలు ప్రారంభించేటువంటి సమయంలో రోజుకు 70 ట్రిప్పులతో 35 బుల్లెట్ ట్రైన్లను నడపనుంది. 2050 నాటికి ఈ సంఖ్యను 105 రైళ్లకు పెంచాలని యోచిస్తుంది. కార్యకలాపాలు ప్రారంభమైనప్పుడు ప్రతి సంవత్సరం 1.6 కోట్ల మంది రైలులో ప్రయాణిస్తారనేటువంటి ఒక అంచనా కూడా వేస్తున్నారు. భారతదేశం మొట్టమొదటి ముంబై అహ్మదాబాద్ హై స్పీడ్ రైలు ప్రాజెక్టు సుమారు 1,08,000 కోట్లు అంచనాతో జరుగుతుంది. ఆగస్టు 2026 నాటికి సూరత్ బిలిమోరా 63 కిలోమీటర్ల మధ్య ట్రయల్ రన్ను కూడా నిర్వహించడానికి లక్ష్యంగా పెట్టుకుంది. ఏదేమైనా కూడా మరో 2 సంవత్సరాల్లోనే bullet train పూర్తిగా పట్టాలెక్కి ప్రజలకు ట్రాన్స్పోర్టేషన్ అందించేటువంటి విధంగా సిద్ధమవడానికి పరుగులు పెడుతుంది. దీనికి సంబంధించిన తాజా వీడియో కేంద్ర మంత్రి పెట్టడం ట్విట్టర్లో దీనికి సంబంధించిన వైరల్ అయితే ఆ వీడియో అవుతుంది ప్రస్తుతానికి.